అందరికీ శనార్థులు ఇక మరి జబర్దస్త్ వార్తలలో ఇవాళ మీ నర్సయ్య తాత మాల్ మసాలా కలిపిన మంచి మంచి ముచ్చట్లు ముల్లె కట్టుకొని వచ్చిండు. ఇక మరి ఆలస్యం ఎందుకు కూడా తలకాయ వార్తలు ఏముంది చూద్దాం. అబ్బా, ఒక మాయలేడి కడుపు చల్లగుండా ఒక్కరిని కాదు, ఇద్దరిని కాదు, ముగ్గురిని కాదు, నలుగురిని కాదు, ఐదుగురిని కాదు, ఆరుగురిని కాదు, ఏడుగురిని కాదు, వరకు గుండక పురాణమే పెట్టినవు ఏంది కథ అంటే ఆ అయ్య మరి ఇయ్యాల రేపట్ల ఒక్కరిద్దరిని పెళ్ళిళ్ళు చేసుకుంటేనే మోసం చేసిందో మోసం చేసిందో అని పేరు బయటికి పోతుంది. కానీ ఏకంగా ఎంతమందిని పెళ్ళి ఆడిందంటే అబ్బో ఏ మరి గుండె అవుడు కావాలా జర చూడు. తోకకు తొంభై పర్కకు పావుల శాపల ధర అట్టున్నదిరా, శాపల ధర అట్టున్నదిరా. ఇక మార్కెట్లో చేపల మందలిస్తే ఏ రకంగా ఉంటుందో కథ మాత్రము. ఇప్పుడు ఒక మాయలేడిని మందలిస్తే గదే తనిఖల ముందుర్రా. ఎందుకంటే ఈమె ఒక్కరిని కాదు, ఇద్దరిని కాదు, ఏకంగా నలభై మందిని మోసం చేసిందుల్లా. మోసం వల్ల మోసం, చిన్నసన్న మోసం కాదు. ఏం మోసం అనుకుంటుర్రు? పెళ్ళిలు ఆ నలభై మందిని పెళ్లి చేసుకొని ఇంకో ఈ రకంగా మోసం చేసిందట ఈ దొరసాని. అరే ఒకరిద్దరిని మోసం చేసి పెళ్లి చేసుకుంటేనే ఓ రచ్చ రంబోలై బజారుకి ఇస్తుంది ముచ్చట. మరి నలభై పెళ్లిళ్ళ దాకా ఎట్లా సాగింది ముచ్చట అంటే మరి అంత మాయలేడి అన్నట్టు, అంత తెలివి కలది అన్నట్టు. ఇక ఇట్లా అతిక తెలివితోటి ఒక్కటి కాక ఇద్దరి కాక ముగ్గురి కాక నలుగురిని కాక నలభై పెళ్లిళ్ళు చేసుకుందట ఈ దొరసాని. ఇక పాయ చిన్నగా మెల్లగా చిన్నగా మెల్లగా ఇక పోలీసు వాళ్ళ కంటపడదాడు ఆఖరికి వస్తారు కల్లా జైల్లో చిప్పకూడదేవాల్సి వచ్చింది. అంటే చూడు, దేశం మీద ఎంతమంది ఏ రకంగా మోసగాళ్ళు తయారయ్యారో ఆడక్కలు కూడా హబ్బరకొండ ఈ చిత్రం పాడైపోను. ఈ ముచ్చట తలుచుకుంటేనే గుండె గుబేరు పట్టుంది పా. ఏహా మాకు కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది, మీటర్లో ఏదో ట్యాంపరింగ్ జరుగుతుంది, వచ్చి చూడిపోయితే చూడు లేకపోతే అన్నట్టుగా ఈ రకంగా మొత్తం ఆడాయి తెప్పేసిరట స్థానికులు. వామ్మ అనుకున్నట్టు అధికారులు వస్తే ఏం జరిగిందంటే ఇక చూడురి కథ. అంచు పంచ తెల్ల చొక్క మోతుబారి మనిషినయ్యా, వచ్చిపోయే కరెంట్ అయ్యా, బిల్లు చూస్తే బోలెడయ్యా, ఎట్టా బతకాలే ఈ కరెంటు బిల్లు మూతతోటి పానామల్లాడే. ఇది ఒకప్పటి పాట. కానీ ఇప్పుడు ఏం పాడుకోవాల్సి వస్తుంది అంటే zero bill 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 zero bill bill వచ్చే జీరో బిల్లు బిల్లు బిల్లు. ఇక రేవంత్ అయ్య సర్కార్ల జీరో బిల్లు, కరెంటు బిల్లు కట్టనవసరం లేదు. ఎంత? రెండు వందల యూనిట్ల లోపు కాలితే అంతేనా?
ఇక ఈ కథ మాత్రం నడుస్తుంటే పాత బస్తీలా వామ్మో మా మీటర్లు ట్యాంపరింగ్ చేసిరు, మాకు బిల్లులు అడ్డగోలు వస్తున్నాయి, మేము బిల్లులు కట్టలేదు, మేము కట్టము కట్టం కూడా అని ఈ రకంగా మా మీటర్ల సంగతి ఏందో చూడాలి, మా మీటర్లు తప్పు నడుస్తుంది, మా మీటర్ల బిల్లు ఎక్కువ వస్తుంది, మేము రెండు వందల యూనిట్ల లోపే కాల్చుకుంటున్నాం అయినా ఎక్కువ వస్తుంది, ఎందుకు వస్తుంది, ఏమిటికి వస్తుంది అని ఇక ఈ రకంగా వాళ్ళు మతలావు చేస్తే స్థానికుల మీద మరి ఇక జడ్డో పడ్డో ఇక చర్య తీసుకోవాలని, యాక్షన్ తీసుకోవాలని అధికారులు ఏం చేసారు, కన్ను పెట్టి ఆహా ఎట్టెట్ట సంగతి ఏంది ఏం కథ మీ మీటర్లో చెక్ చేస్తామని వాళ్ళ వాడకు వాళ్ళ బస్తీకి వచ్చిరట. వామ్మో ఇక చూసుకో స్థానికులకు అధికారులకు నీ దండం పెడితే ఇక మొత్తం రచ్చ రచ్చ పంచాయతీ అవుతుందట నువ్వు. ఇక ఈ రకంగా స్థానికులు దిక్కు అధికారులు దిక్కు ఈడంగా ఆడంగా ఈడంగా ఆడంగా మొత్తం మీదైతే పెద్ద పంచాయతీ లేచిందిలా. చూడాల మరి ఈ పంచాయతీ ఎట్టెట్టవుతుందో ఏం కథో. ఇప్పటికి కూడా కొంతమందికి జీరో బిల్లులు పడతలేవు అనేది మరి ఈ నోట ఆ నోట పోకుతున్న మాట. ఇప్పటికైనా సర్కారు వాళ్ళు మరి ఈ జీరో బిల్లుల సంగతి ఏందో తేట తెల్లం చేయాలని మనస్ఫూర్తిగా mana telangana TV కోరుకుంటుందిలా. అమ్మ కడుపులో ఉండగానే పుచ్చడు బుద్ధులు నేర్చుకున్నాడు నువ్వు గీ ఐరా ఐరా అనే ఒక ఆడపిల్ల ఆ అమ్మ కడుపు ఉన్నప్పుడు ఏం నేర్చుకుందంటే ఇక చూడు నేర్చుకొని ఎట్లా చెప్పుకొస్తుందో నీ సామిరంగా. వామ్మో పొద్దున్న దాకా కొడిస్తే జిట్ట లేదు కానీ చిన్న సన్నది ఏం కాదుగా ఈ చిత్రాల బుజ్జి చల్లగుండా. వామ్మో అమ్మ కడుపులో ఉన్నప్పుడే పుచ్చడు బుద్ధులు నేర్చుకున్నట్టుందులో. మరి ఎందులా పిచ్చ కొంచెం కూతగనం అన్నట్టు రికార్డులు రికార్డులు సృష్టిస్తుందిలో. చిన్న సన్నది ఏం కాదు ఈ చిత్రాల పిల్ల. మళ్ళీ వయసు చూస్తే నాలుగు నెలలే ఉందట. అయినా కానీ వామ్మ నూట ముప్పై ఐదు రకాల ఈ రకంగా చూడు చూపిస్తుంది వాళ్ళమ్మ. నూట ముప్పై ఐదు రకాల మరి అవి ఉంటాయి కదా పండ్లు చెడ్డయి పడ్డయి అది ఇది సర్టిఫికెట్లు బుక్టిఫికెట్లు ఐడెంటిటీ కార్డులు ఇక ఏదైనా కానీ ఊరికనే పేరు చెప్పి దీని పేరు ఏంటంటే చెప్తుందట, దీని పేరు ఏంటంటే తీసుకుంటుందట, దీని పేరు ఏంటంటే ఈ రకంగా పట్టుకొని ఇస్తుందట. అంటే అంత జ్ఞాపక శక్తి ఉందట ఈ బుజ్జికి. ఈమె పేరు ఐరా. ఇక మొత్తం మీదనైతే ఇక జగిత్యాల జిల్లా కథలాపూర్ మండలము సిరికొండ ఊరటనుల్లా అయ్యమ్మది. మారిసేటి మహేందరు మౌనికలకు పుట్టిందట ఈ ఐరా. అబ్బా ఐరా అంటే ఐరా పో. ఇక ఈ రకంగా రికార్డు రికార్డు సృష్టిస్తుందల్లా. మొత్తానికైతే నీ దండం పెడితే ఇక ఈ రకంగా ముక్కున ఏలేసుకుంటున్నారట ఈ బుజ్జి గురించి తెలిస్తే పో. పీర్జాదిగూడలో కాంగ్రెస్ కార్పొరేటర్లు దండోర మోగిస్తున్నారట. నీ దండం పెడితే ఇష్టమే కిష్టపురం అన్నట్టుగా. మరి ఎందుకంటే పెత్తనం వాళ్ళ చేతిలో ఉంది కదా. ఇక ఎంత రామసక్కని కార్యం ముంగటేసుకొని మంది నోళ్ళలో పడుతుర్రో జర చూడు.
మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడలో వసవసాని రెక్కలు ముక్కలు చేసుకొని సంపాదించుకున్న భూమి ఇక మేము కూలికి పోయి చెమట పొడిచి కన్న కష్టం చేసి తీరొక్క తీరుగా బాధపడి ఇవాళ పుచ్చడు దుఃఖాన్ని దిగమింగుకుంటా మేము ఇంతంత జాగా సంపాదించుకుంటే ఇవాళ కాంగ్రెస్ వాళ్ళ కళ్ళకు మరి సీమలు గుచ్చినాయా కందిరీగలు గుచ్చినాయా, ఎందుకు మంతున్నాయి కళ్ళు, ఇంత కరుపు కుట్రా ఎందుకు? ఇక ఈ రకంగా కాంగ్రెస్ కార్పొరేటర్ల మీద నిప్పులు కక్కుతుర్రు ఆ స్థానికులు. ఇక మరి వాళ్ళంతా అధికారుల మీదకి ఒత్తిడి తీసుకొస్తున్నారట, మీరు ఎట్టుబడి ఆ నిర్మాణాలు కూల్చాలి, ఆ జాగలో ఉన్న నిర్మాణాలు మొత్తం కూల్చాలి, ఏడు కాడికి పక్కన వరక చీరాలి అని ఈ రకంగా వాళ్ళు కార్పొరేటర్లు అధికారులకు ఆర్డర్ వేస్తే అధికారులు ఆగమేఘాల మీద పోలీసులను ఎంట పెట్టుకొచ్చి కావాలి ఆపించుకుంటా ఇక ఈ రకంగా ఏడు కాడికి కూల్చేస్తే వాళ్ళ కళ్ళకి వెళ్ళి కన్నీరు ఏరులై పారుతుందట. మేము ఏం పాపం చేసినాము, మేము ఏం తప్పు చేసినాము, మేము చేయరాని తప్పు చేసినామా, మేము కన్న కష్టం చేసి జాగ సంపాదించుకుంటే ఇవాళ ఎందుకు కాంగ్రెస్ కార్పొరేటర్లకు మా మీద కన్ను పడ్డది అని ఈ రకంగా ఆంబాయం వెళ్ళబోసుకుంటున్నారు పీర్జాదిగూడ స్థానికులు. ఇక మరి అందులో బీఆర్ఎస్ కార్పొరేటర్లు కూడా ముందరకు వస్తే వాళ్ళని ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి మరి తీసుకుపోయి అత్తగారింట దోలిరట. ఇగో గీ కథ నడుస్తుందిలా పీర్జాదిగూడలో కాంగ్రెస్ కార్పొరేటర్ల వ్యవహారము.
రాజకీయం కావాలంటే, మేయర్ కావాలంటే దమ్ముంటే దమ్ముంటే మళ్ళా పోటీ చేయి. ఇదే పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో నువ్వు వస్తావా, నీ కొడుకు వస్తాడా, నీ అల్లుడు వస్తాడా? నీకు చేతనైతే పోటీ చేయి. మేయర్ క్యాండిడేట్గా ముందే అనౌన్స్ చేసుకో. నేను మేయర్, నేను పోయినసారి మేయర్ క్యాండిడేట్ అని చెప్పి నేను నేను ఇక్కడ ప్రచారం చేసిన. ఈసారి కూడా నీకు మళ్ళీ ఎలక్షన్లు వచ్చినప్పుడు నేనే మేయర్ క్యాండిడేట్ అనౌన్స్ చేయి. ఇక్కడ నీ ఓటు పెట్టి ఓటు పెట్టుకో పీర్జాదిగూడలో గెలిచి చూపి తప్ప ఇట్లాంటి చిల్లర మల్లర ఇంకా ఆరు నెలలు కూడా లేదు పరం పదవి. మాకెంత జనవరి ఇరవై ఆరు లాస్ట్. ఈ యొక్క ఆరు నెలల్లోపే పదవి గుంజుకొని సంపాదించుకోవాలి. నన్ను చెప్తున్నావాట అందరికీ, ఏ ఆరు నెలల తర్వాత మాదే ప్రభుత్వం, నాలుగేళ్ళు మా ఇష్టం వచ్చింది చేస్తున్నాం అని చెప్తున్నట. నేను ఉన్నంత వరకు, మేము ఉన్నంత పీర్జాదిగూడ ప్రజలున్నంత వరకు నీ ఆటలు సాగనీయ సుధీర్రెడ్డి. ఇట్లాంటిది ఏమైనా తాత్కాలికంగా నష్టం చేస్తే చేస్తుండొచ్చు. భూమి అయితే గుంజుకపోలేవు కదా, భూమి ఇక్కడే ఉంటుంది, భూమి ఏడికి పోదు. కోర్టులు ఉన్నాయి, కోర్టుల మీద మాకు గౌరవం ఉంది. లేకపోతే అధికారులు ఉన్నారు, అధికారుల మీద అప్పీల్ చేసుకుంటాం అవసరం అయితే తప్ప ఇట్లా మేము భయపడి ఈ యొక్క పీర్జాదిగూడలో కార్పొరేటర్లు వచ్చి నీకు లొంగి జీవుజూరు అని దండం పెట్టి నీకు కాలు పెట్టేది నీకు.
ఏ క్షణాన ఏమైతుందో, ఏ రోజున ఏ గండం ఎదురైతుందో పాడైపోను ఊహిస్తలేము, కలగంటలేము. కానీ బడికి పోయే పోరగాడు అయ్యా అమ్మ తోలితే మళ్ళీ ఇంటికి వస్తాడు కదా మా కొడుకు చదువుకొని అనుకుంటే ఇగో గీ విషయం అయిపోయింది. ఈ అడ్డమైన రోడ్ల మీద గాయగత్తర లేపే సిరిదిండి దీని కొంత జనాలకు ఇబ్బంది అవుతుందిలా. ఇక మరి ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా ఎవరిని మందలు ఇచ్చినా ఏ ఊరిలో మలకరిచ్చినా గుండెపోటు గుండెపోటు గుండెపోటు.
ఇక ఇది తెలంగాణ ఏపీ అనే కాదుల్లో దేశమంతటా ప్రపంచమంతటా గుండెపోటు వచ్చి చచ్చిపోతున్నారు. గుండెపోటు గుండెపోటు ఇంతోళ్ళు అంతోళ్ళు ఇంతోళ్ళు అంతోళ్ళు చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఆఖరికి మూలకున్న ముసలోళ్ళు కూడా గుండెపోటుతోని ఖతమైపోతుర్రులా. మరి ఎందుకు ఈ గుండెపోటు పాడైపోను? ఈ మందుల కూడు వల్ల వస్తుందా ఏమిటికి వస్తుందా అనేది ఎక్కడ అర్థమవుతలేదు అట జనాలకు. ఇగో రాజస్థాన్లో పది చదివే ఒక పిల్లగాడు యతేంద్ర అనే ఒక పిల్లగాడు పదహారేళ్ళు ఉన్నాడట. ఇగో ప్రైవేట్ స్కూల్లో పోతున్నాడు నుల్లా. ఇక ఈ రకంగా పాపము అంతలు అంతలే గుండెపోటు వచ్చి బొక్క బోలబడ్డడులా. ఇక చూస్తుర్రా ఎట్లా లేపుతుర్రో ఈ గుండెపోటు పాడైపోను, ఎంతో మందిని తీసుకుపోతుంది, మింగుతుందిలా ఈ గుండెపోటు పాడుపడ. ఇంత లేదు అంత లేదు, ఎంతటి వారికైనా చిన్న పిల్లవారికైనా గుండెపోటు వస్తున్నాడు అన్నుల్లా. ఏందో ఈ చిత్రం చల్లకుండా ఏ భూమండలం మీద మాయ రోగాలు అయిపోతున్నాయి ఇలా ఈ గుండెపోటు చల్లకుండా. ఈ గుండెపోటుతో ఇంకెంతమంది ఇదవుతారు, ఎట్టెట్టవుతారు, ఏమవుతారు అప్ప. దేవుని గుళ్ళే జ్వరపడి సొమ్ములు ఎత్తుకపోయాంగా చూసినాము, డబ్బులు ఎత్తుకపోయాంగా చూసినాం, కానీ పాడైపోను గీ వేషం కూడా వేయంగా ఇప్పుడు కొత్తగా చూస్తున్నాం అనుకొస్తుర్రులా చుట్టుపక్కల జనాలు. ఏం చేసిందో చూద్దాం పారి. ఈ దొంగలు పాడైపోను, డబ్బులున్నాయి ఎత్తుకపోయారు అన్నట్టు కాదు, సొమ్ములు ఉన్నాయి ఎత్తుకపోయారు అన్నట్టు కాదు, పాపం పోయి పోయి ఆంజనేయ స్వామి గుడి దగ్గరనే గీ ఒంటె మీద పడ్డాదుల్లా ఈ దొంగల కన్ను నీ అంజారం పాడువాడ. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలము రుద్రారం గ్రామంలో వీరాంజనేయ స్వామి దేవస్థానం కాడ ఉన్న ఒంటె విగ్రహాన్ని ధ్వంసం చేసిరటనుల్లా ఈ దొంగ దగులుబాజీ పట్టేవాసి గాళ్ళు. ఇక చూడు ఈ రకంగా మతకాల్లో వాళ్ళు లేపుకుంటా ఎంతమంది మరి ఉరి పెడతారు, ఎంతమందికి పంచాయతీ పెడతారు. ఇగో ఈ రకంగా సిక్కులు తెచ్చి పెడతారు కొంతమంది. ఇక మంచిగున్న వాళ్ళకు మరి పంచాయతీ రావంటే ఎందుకు రావు? దేవుని ముందర ఉన్న ఒంటె విగ్రహాన్ని ఇట్లా ధ్వంసం చేసిరంటే ఇక మరి రేపు రేపు ఇంకేం చేస్తారు, ఏంది ఏం కథ అనేది స్థానికులు ఒకటే గుర్రు గుర్రు మీద ఉండరట. చూడాలి మరి ఈ పంచాయతీ ఈడవాడి ఆడవాడి ఎందాక పోతుందో ఏడి దాకా పోతుందో అని ఎదురు చూస్తూ ఉన్నారట చుట్టుపక్కల ఊరోళ్ళు. అమ్మలక్కలకు చంద్రబాబు నాయుడు మంచి శుభవార్త పట్టుకొచ్చిండట. ఇక ఈ మధ్యన సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుందట ఈ ముచ్చట. మరి ఏ ముచ్చటో ఏంది ఏం కథ అంటే ఇందాం పారి. ఇక ఆంధ్రప్రదేశ్లో రాబోయే రోజుల్లో మహిళలకు నీ దండం పెడితే కొదవలేదుల్లో కూరగాయలకు, ఆ కూరగాయలకు షెడ్డకు పడ్డకు చిల్లర ఖర్చులకు కొదువే లేదట. ఎట్లా ఏంది ఏం కథ అంటారా? ఇక ఆనాడు చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాలు ప్రకటించే కదా, ఆ అలా ఆడబిడ్డ నిధి కింద పద్దెనిమిది ఏండ్లు పద్దెనిమిది ఏండ్లు నిండిన ప్రతి ఆడబిడ్డకు ప్రతి మహిళకు పదిహేను వందలు ఇస్తందుకు సర్కారు కసరత్తు చేస్తున్నాడు నువ్వు. ఆహా, చంద్రబాబు నాయుడు చిన్నగా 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 లైన్ల పడడులో మొత్తానికైతే చంద్రబాబు నాయుడు మహిళలకు ఒక శుభవార్త పట్టుకొచ్చిండ్రులా. ఇక ఈ రకంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, జన్మించిన ధృవపత్రము, ఆధార్తో లింక్ అయిన మొబైల్ నెంబర్ కూడా ఉంటే ఇంకా ఈ రకంగా అధికారుల చేతిలో పెడితే ఇక అప్పటి సంది మీకు అకౌంట్లలో పదిహేను వందల రూపాయలు పడతాయట. మీ చేతి ఖర్చులకు మాత్రం ఇక డోకే లేదట నుల్లా. ఇక చూసుకోరి కథ ఎట్లా ఉందో. ఇక నిన్నయాల ఇరిగింటోళ్ళు, పొరిగింటోళ్ళు, చిన్నోళ్ళు, పెద్దలోళ్ళు, ముసలోళ్ళు, ముడిగోళ్ళు, ఓ అమ్మ ఏమనుకొస్తారు, మాకు మోకాళ్ళ నొప్పి, మాకు మోకాళ్ళ నొప్పి, నాకు మోకాళ్ళ చిప్పలు అరిగిపోయినాయి, నాకు మోకాలు పట్టేస్తున్నాయి. ఇక ఈ మోకాళ్ళ నొప్పులకు mana telangana tv ఒక్క శుభవార్త పట్టుకొచ్చింది. ఇంటే మాత్రం ఖచ్చితంగా మీలో మార్పు వస్తుందో, నొప్పి మాయమవుతుంది. జర్ర ఈ నొప్పి.
ఆ మోకాళ్ళ నొప్పులు అనగానే వెనకటికి తాతలకు, అమ్మమ్మలకు, నాయనమ్మలకు ఉండేది. కానీ ఇప్పుడు ఏ వయసునికైనా మోకాళ్ళ నొప్పులు అనేది సర్వసాధారణం అయిపోయింది భూప్రపంచం మీద. మరి ఎట్లా చేయాలి, ఏం చేయాలి? ఈ మోకాళ్ళ నొప్పులతోటి అరిశ్రమ తీస్తున్నాము, డాక్టర్ల కాడికి పోతున్నాము, ఎన్ని మందులు వాడినా ఈ మోకాళ్ళ నొప్పులు తక్కువైతే లేవా అనే ముచ్చట మాత్రం బాగా ప్రచారం అవుతుంది నిన్నయాల. ఇక దానికోసము mana telangana tv ఒక శుభవార్త పట్టుకొచ్చిందిలా. ఇక రెండు స్పూన్ల అటుకులు, రెండు స్పూన్ల పెరుగు కలుపుకొని ఒక అరగంట నానబెడితే ఈ పెరుగు అటుకులు మంచిగా మెత్తగా నానాక ఎప్పుడైనా ఏ టైంలో తిన్నా కానీ ఇక మోకాళ్ళలో అరిగిపోయి ఉన్న కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులల్లో ఆ గుజ్జు ఏదైతే ఉంటుందో ఆ గుజ్జును రప్పిస్తాయట ఈ అటుకులు పెరుగు. ఇక ఇప్పటికైనా అందరు జర సోయి తెచ్చుకొని జర ఈ అటుకులు పెరుగును కలుపుకొని జర అప్పుడప్పుడు తింటుంటే ఈ మోకాళ్ళకు కాల్షియం అంది, మోకాళ్ళ నొప్పులు మాయమైతే అటనులో. ఆ జర్ర మరి కనిపెట్టుకొని తినురి.
ఇప్పుడు గురువును మించిన శిష్యుడు అని ఎట్లా అనిపించుకోవాలి? అక్కడ చంద్రబాబు నాయుడు ఏం ఉదారకం చేసి మహిళలకు ఏం చేస్తుండు, మరి నేనేం చేయాలి? నేను కూడా షెడ్డో పాటో చేస్తేనే కదా నాకు కూడా పేరు వచ్చేది. గప్పుడే గురువును మించిన శిష్యుడు అంటారు. కాబట్టి ఇక నేను కూడా ఒక రామసక్కని కార్యం ముంగట వేసుకుంటున్నా, వేసుకున్నా వచ్చే నెల బరాబర్ మీ అకౌంట్లలో పడతాయి అంటుండు రేవంత్ అయ్యా. ఏందో ఇందాం పారి.
ఇక తెలంగాణ మహిళలకు కూడా రేవంత్ సర్కారు కూడా శుభవార్త తీసుకొచ్చిందులో. మొత్తానికైతే ఆగస్టులో శ్రావణ మాసం మొదలవుతుంది కదా. ఈ శ్రావణ మాసంలో మరి ఆడోళ్లకు అత్యంత భక్తి శ్రద్ధలతో నిష్ఠతోని ఉండే మరి శ్రావణ మాసం కాబట్టి ఈ శ్రావణ మాసంలో మహాలక్ష్మి పథకం పేరు మీద ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల చొప్పున అకౌంట్లలో వేయాలని, ఇది కూడా ఎవరికి ఇవ్వాలి, తెల్ల రేషన్ కార్డు ఉన్నోళ్ళకే ఇరవై ఐదు వందలు పడతాయి అనేది ఇక మరి రేవంత్ సర్కారు మరి నిర్ణయం తీసుకుందట. మొత్తానికైతే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రతి మహిళకు ఇరవై ఐదు వందలు అది తెల్ల రేషన్ కార్డు ఉన్నోళ్ళకే ఇస్తా అని ఇక ఈ రకంగా ఆడంగా గీడంగా గుసగుస మాత్రం నడుస్తుందిలా. ఎందుకంటే మరి పక్క రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఇచ్చినప్పుడు మరి ఈయన కూడా ఇవ్వాలి కదా. ఆ గురువు ఏం పని చేస్తే శిష్యుడు కూడా ఆ పని చేయాలి, చేయకపోతే మళ్ళీ ఏలు పెట్టి చూపిస్తారు. అందుకనే రేవంత్ అయ్య మాత్రం బాగానే ఆగస్టు నెలలో ఇగో ఈ నిర్ణయం తీసుకోబోతున్నాడు అన్నలా.
ఓ రాజన్న అంటే పిలిస్తే పలికిందట ఇలా గాంధీ భవన్లో. అమ్మ రాజన్న అంటే ఎవరైనా ఏంది అంటే ఆనాటి వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి ఇప్పుడు గుర్తుకొచ్చిందా? ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి ముచ్చట ఎందుకు చెప్తున్నా అంటే ఇగో గిందుకు ఒకసారి విను. ఒక్కసారి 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 నిన్ను చూడాలయ్యా ఓ రాజశేఖరయ్యా, నిన్ను చూస్తే గాని మనసు తావునుండదయ్యా, నిన్ను చూడకుంటే మా మనసు ఏరు చేరమంటుందయ్యా. ఒక్కసారి ఒక్కసారి ఒకే ఒక్కసారి. అరే ఇవాళ రాజశేఖర్ అయ్య పాట ముంగట వేసుకుండు ఏంది ఇలా ఎట్ట సంగతి ఏం కథ అంటే, ఇవాళ మరి వైఎస్ఆర్ జయంతి కాదుల్లా, మర్చిపోయిరా ఏంది? ఇక మరి గాంధీ భవన్లో మరి కాంగ్రెస్ ముఖ్యమంత్రి, మరి ఉప ముఖ్యమంత్రి, చట్టపేట మంత్రులు, లీడర్లు, అధికారులు ఓ గుమ్మాయి జకాయ గుంపు కూడి వైఎస్ఆర్ జయంతిని బ్రహ్మాండంగా చేసుకోరుల్లా పండుగ మాదిరిగా. ఇక అందులో భట్టి విక్రమార్క ఏమనుకొస్తుందంటే, ఇక గతంలో కేసీరావయ్య మొత్తం ఈ కాంగ్రెస్ కోళ్ళాగలకు గాలం వేసి గుంజ కదా, ఎవరైతే కారెక్కిన కోళ్ళాగలు ఉన్నారో కాంగ్రెస్ వాళ్ళు, వాళ్ళు ఇప్పుడు బీఆర్ఎస్ వెళ్ళి కారు దిగి ఇప్పుడు మన కాంగ్రెస్ గూడికి రావాలని పిలుపునిస్తుండుల్లా భట్టి విక్రమార్క. ఇక చూడు ఏమనుకొస్తుండో. మొత్తానికైతే వైఎస్ఆర్ జయంతి నాడు ఒక రామసక్కని కార్యమే ముంగటేసుకొని కాంగ్రెస్ పార్టీని వీడినోళ్ళు మాత్రం మళ్ళీ రావాలి అని ఇగో ఈ రకంగా బహిరంగ బహిరంగంగా చెప్పుకొస్తుండు. చూడాలి మరి ఎంతమంది పోతారు, ఎటువంటి సంగతి, మరి ప్రతిపక్షం ఉంటుందా ఉండదా, ఏమవుతుంది కొసకు అనేది మరి రేపు రేపు చూద్దాములా. ఇప్పుడైతే భట్టి విక్రమార్క ఏమంటుండో ఇందాం పారి.
ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రిగా నేను, మంత్రివర్గ సహచరులు, మా శాసనసభ్యులు, యావత్ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ మొత్తం కూడా ప్రజా సంక్షేమం కోసం కట్టుబడి నిరంతరం ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొని వచ్చి ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాప్రభుత్వంగా ముందుకు తీసుకుపోతున్నటువంటి ఈ తరుణంలో ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి ముందుకు నడిపించడానికి పదేళ్లు ఈ రాష్ట్రంలో, పదేళ్లు కాదు రాబోయే రెండు దశాబ్దాలు కూడా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజల సంక్షేమం కోసం పనిచేయటం కోసం మనమందరం అంకిత భావమై ఏకం కావాల్సినటువంటి అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా పిలిపిస్తా ఉన్నాం. అనే ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి వాళ్ళు వివిధ కారణాల చేత పార్టీ నుంచి దూరంగా వెళ్ళినటువంటి వాళ్ళకు కూడా ఈ సందర్భంగా గాంధీ భవన్ నుంచి పిలిపిస్తా ఉన్నాం. అందరూ రండి, కాంగ్రెస్ పార్టీలో చేరండి. కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని తీసుకొని ప్రతి గ్రామానికి కూడా ఈ ఇందిరమ్మ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజల దగ్గర తీసుకొని వెళదాం.
ఈరోజు ఈ వేదిక మీద నుంచి మా పెద్దలు భట్టి విక్రమార్క గారు, వైఎస్ఆర్ ఆశయం అంటే సంక్షేమం, వైఎస్ఆర్ ఆశయం అంటే రాష్ట్ర అభివృద్ధి, వైఎస్ఆర్ గారు ఆశయం అంటే ఈ దేశంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి పేదల కోసం పనిచేసే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిని చేయడమే. ఆ ఆశయ దిశగా అందరినీ కాంగ్రెస్ పార్టీలోకి రావాలి, మనందరం కలిసికట్టుగా నిలబడాలి, మనందరం ఈ దేశాన్ని బలోపేతం చేయడానికి పనిచేయాలని మా ఉప ముఖ్యమంత్రి గారు ఏదైతే పిలుపిచ్చిండ్రో నూటికి నూరు శాతం వారితో నేను ఏకీభవిస్తున్నా. వారి పిలుపును.
ఎట్టునే బిడ్డలారా మన జబర్దస్త్ ముచ్చట్లు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే వాళ్ళకు వస్తా. గంతవరదాకా మాత్రం మీరు చూస్తూనే ఉండాలి mana telangana TV. అంతవరదాకా ఉంటా శనార్థి, నమస్తే.